పరమశివుని యొక్క ఘోర అఘోర రూపములను వర్ణిస్తారు. ఆయనే తలుచుకున్నాడా లోకములను త్రుటిలో మింగేయగలడు, ఆయనే తలుచుకున్నాడా సమస్త లోకములను నిలబెట్టగలడు. కాబట్టి అటువంటి మహానుభావుడు, ఆయనకి అడ్డేదయ్యా అర్జున, నీ అదృష్టం. ఒకనాడు ఇంద్రకీలాద్రి మీద నువ్వు చేసినటువంటి తపస్సు చేత ప్రీతి పొందినటువంటి పరమాత్మ ఆనాడు నీకు పాశుపతాస్త్రం ఇచ్చి ఊరుకోకుండా యుద్ధభూమిలో నీతో పాటు ప్రవేశించి శూలాన్ని చేత పట్టుకుని అందులోంచి కొన్ని కోట్ల శూలములు గుదియలు బయటికి వస్తుండగా ఇంత సైన్యాన్ని మట్టు పెట్టి తాను ప్రచ్ఛన్నంగా ఉండి నీకు కీర్తిని కట్టపెట్టాడు. శివానుగ్రహాన్ని పొందావయ్యా, రెండు చేతులెత్తి నమస్కరించు, ఆ శివనామాన్ని పలుకు అన్నాడు. అని వ్యాస భగవానుడు ఈ మాట చెప్తే అర్జునుడు తాను పొందినటువంటి వైభవానికి పరమానందాన్ని పొంది, ఇంతకన్నా జీవితంలో అదృష్టం ఏముంటుంది, శంకరుడి యొక్క అనుగ్రహాన్ని పొందానని ఆ పరమాత్మ అయినటువంటి ఆ శంకరుణ్ణి తలుచుకుని మనసులో ఆయనకి జ్యోతలర్పించి కృతార్థుడయ్యాడు. మళ్ళీ శల్యపర్వంలో కనపడతాడు వ్యాస భగవానుడు. శల్యపర్వంలో కనపడినప్పుడు అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ ఈ ముగ్గురు తప్ప ఇక కురుక్షేత్ర సంగ్రామ భూమి ఎందు మిగిలిన వాళ్ళు లేరు. ధృతరాష్ట్రుడి వైపు ఉన్నటువంటి సైన్యం అంతా కూడా పడిపోయింది. అలా పడిపోయి ఉన్న సమయంలో యుద్ధం జరుగుతుంటే సాత్యకి సంజయుణ్ణి పట్టుకున్నాడు. సంజయుడు యుద్ధభూమిలో తిరిగి యుద్ధ వార్తలన్నీ తీసుకొచ్చి ధృతరాష్ట్రుడికి చెప్పాలి కదా, పట్టుకున్నాడు. పట్టుకుంటే నవ్వి ఆ కృపాచార్యుడు మొదలైన వాళ్ళు అన్నారు, సాత్యకిని పట్టుకున్నావు ఎందుకు అన్నారు. ఈయన పక్షపాతి, ఈయనని మాత్రం ఎందుకు వదిలిపెట్టేస్తాను, ఈయన తల తుంచేస్తానన్నాడు. వెంటనే వ్యాసుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి అతను యుద్ధవార్తలను తీసుకెళ్లేటటువంటి వ్యక్తి, అటువంటి వాణ్ణి చంపడానికి వీల్లేదు, విడిచిపెట్టమని ధర్మాన్ని ప్రతిష్ఠించి తానిచ్చిన వరాన్ని తానే నిలబెట్టి మళ్ళీ సంజయుణ్ణి విడిపించాడు. అలా ధర్మ సంరక్షణం చేసి యుద్ధభూమిలోకి పరిగెత్తుకొచ్చినటువంటి మహానుభావుడు. అలాగే ఒకానొకప్పుడు కౌరవులందరూ పడిపోయారు, ఇక ఎవ్వరూ మిగలలేదు. ధృతరాష్ట్రుడికి గాంధారికి కోపం వచ్చి పాండవుల్ని శపిస్తారేమోనని భయపడి, కృష్ణ నువ్వు ముందు వెళ్ళి మాట్లాడవయ్యా అని చెప్పి పాండవులు ముందు కృష్ణుణ్ణి పంపారు. కృష్ణుడు వచ్చి ధృతరాష్ట్రుడికి గాంధారికి నచ్చ చెప్తున్నప్పుడు వేదవ్యాస భగవానుడు ధృతరాష్ట్రుడి దగ్గర కూర్చుని, అధర్మం పట్టుకున్న వాళ్ళు, చెప్పిన మాట వినని వాళ్ళు ఈల్గకపోతే బ్రతికి బట్ట కడతారయా, అందుకని నీ సంతానం అంతా కూడా మడిసిపోయింది, దానికి పాండవుల మీద కోపం పెట్టుకోవడం ఎందుకని బోధ చేస్తున్నాడు. వ్యాస భగవానుణ్ణి చూసినటువంటి కృష్ణుడు వ్యాసుడికి ధృతరాష్ట్రుడికి గాంధారికి నమస్కరించి మంచి మాటలు చెప్పి అక్కడ ఉండగా ఉత్తర క్షణంలో ఆయన దివ్య దృష్టితో తెలుసుకున్నాడు, అశ్వత్థామ మహా ఉగ్ర రూపంలో వచ్చి పడిపోతున్నాడు, ఉప పాండవుల్ని కూడా చంపబోతున్నాడు, అపాండవం చేయడానికి పాండవుల్ని కూడా పడగొట్టడానికి బ్రహ్మశిరోనామకాస్త్ర ప్రయోగం చెయ్యబోతున్నాడని తెలుసుకుని నేను చెయ్యవలసిన పని చెయ్యడానికి వ్యాసుడు ఇక్కడ ఉన్నాడు. వ్యాసుడు ధృతరాష్ట్రుడు గాంధారి మనసులు చల్లబరుస్తాడని అక్కడ వదిలిపెట్టేసి అవతల అశ్వత్థామ విజృంభిస్తున్నాడు, నేను వెళ్ళిపోవాలని కృష్ణుడు వెళ్ళిపోయాడు. అంటే కృష్ణుడు త్వరత్వరగా పాండవుల రక్షణ కొరకు వెళ్ళిపోతే ధృతరాష్ట్రుడు గాంధారి కోపించి పాండవులను శపించకుండా మంచి మాటలు చెప్పి వాళ్ళ మనసు చల్లబరిచి పాండవులు ధర్మాత్ములు కనుక కాపాడినటువంటి మహానుభావుడు ఆ శల్య పర్వంలో వ్యాస భగవానుడు మళ్ళీ అక్కడ కనపడతాడు. అలాగే శల్య పర్వంలో మూడవసారి ఎక్కడ కనపడతాడు అంటే, నాకు వ్యాస దర్శనమైంది, నేను వెళ్ళి అక్కడ చూసి వచ్చాను కాబట్టి నేను వచ్చేసానని మీరు బెంగపెట్టుకోకండి. అక్కడ వ్యాసుడు ఉన్నాడు కాబట్టి నేను లేకపోయినా కూడా ధృతరాష్ట్రుడికి గాంధారికి నచ్చ చెప్పి మీ మీద కోప్పడకుండా కార్యాన్ని చక్క పెడతాడని చెప్పి పాండవులకు వెళ్ళి కృష్ణుడు చెప్పడానికి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే వ్యాసుడు ధృతరాష్ట్రుడి దగ్గర ఉండడం వల్ల వచ్చింది. అందుని మూడో మాట కనపడకపోయినా పాండవులకు మనసు చిక్కబడింది, ధైర్యంగా నిలబడ్డారు అంటే, కృష్ణుడు ధైర్యంగా వచ్చేశాడు అంటే వ్యాసుడు అక్కడ ఉండబట్టి. ఇంత గొప్పగా ఊరటనిచ్చి మనకి శల్యపర్వంలో మూడవ మాట పరోక్షంగా కనపడతాడు. ఇలా శల్యపర్వంలో మూడు మాటలు కనపడి ధర్మాత్ములైనటువంటి పాండవులకు రక్ష కల్పించినటువంటి మహానుభావుడు వ్యాసుడు. ఎప్పుడెప్పుడు ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళకి ఆపదని సృష్టించే ప్రయత్నం జరుగుతుందో అప్పుడప్పుడు వాళ్ళు వ్యాసుని యొక్క ఆగ్రహానికి గురవుతారు. ఒకసారి వ్యాసుని యొక్క ఆగ్రహానికి గురయ్యారనుకోండి, ఇక సమస్తమైనటువంటి కష్టములు ఆవహిస్తాయి. అందుకే వ్యాస భగవానుడు ధర్మాత్ములైన పాండవుల్ని రక్షించడానికి ఎప్పుడెప్పుడు పరిస్థితి ఏర్పడితే అప్పుడప్పుడు జోక్యం చేసుకుంటూ ఉంటాడు. అందుకే వ్యాసుడు చిరంజీవి. వ్యాస స్మరణము, వ్యాసునికి నమస్కారము మనందరికీ అభ్యున్నతి హేతువులు, ధర్మమునందు ఊంచుకోవడానికి కారణము. సౌప్తిక పర్వంలో ఆయన కనపడినటువంటి ఘట్టం అంత తేలికైనటువంటి ఘట్టం కాదు, చాలా క్లిష్టమైన సన్నివేశంలో వస్తాడు. అది భారతంలోనే పైశాచికత్వానికి పరాకాష్ఠ. అటువంటి సన్నివేశంలో వ్యాసుడు వస్తాడు. అది ఏ సన్నివేశం, ఏం జరిగింది, వ్యాసుడు దాన్ని ఎలా కాపాడాడు, లేకపోతే ఎంత ప్రమాదం జరిగుండేది. భారతంలో ఒక విశేషం ఉంది. సాధారణంగా కృష్ణుడు కార్యాన్ని చక్కబెడుతుంటే వ్యాసుడు అక్కడ ఉండడు. ఇంకా కృష్ణుడు ఉన్నాడు కనుక, కృష్ణుడు ఉండగా వ్యాసుడు రావలసి వచ్చింది. వ్యాసుడు కాదు, నారదుడు కూడా రావలసి వచ్చింది. కృష్ణుడు, వ్యాసుడు, నారదుడు కూడా వస్తే తప్ప ఆ సందర్భంలో పరిస్థితిని చక్కబెట్టడం కుదరల. అంత ప్రమాదకరమైన మలుపు తిరిగింది భారతం ఒక చోట.
ద్రోణాచార్యుల వారి యొక్క కుమారుడైనటువంటి అశ్వత్థామ చాలా విశేషమైనటువంటి ఆగ్రహాన్ని పొందాడు. ఎందువలన అంటే తన తండ్రి అయినటువంటి ద్రోణాచార్యుల వారు కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు ప్రాణములు విడిచిపెట్టాడు. పాండవుల వైపు సర్వసైన్యాధిపత్యం వహించినటువంటి దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుల వారి యొక్క రథం మీదకి దూకి ఆయన యొక్క తలని తెంచివేశాడు. అప్పటికే ఆయన తన ప్రాణములను విడిచిపెట్టి ఊర్ధ్వలోకముల వైపుకి తేజస్సు వెళ్ళిపోతోంది. ఆ సమయంలో ఆయన యొక్క శిరస్సుని ఖండించాడు. పాండవులు గురువుగారు కనుక ద్రోణాచార్యుల వారి వధకి చాలా ఖేదపడ్డారు. అశ్వత్థామ చాలా క్రుద్ధుడయ్యాడు. అయితే పాండవుల వైపు కౌరవులు అత్యాచారములు చేయలేదా? వాళ్ళేమీ దోషాలు చేయలేదా? కానీ పక్షపాత బుద్ధి అని ఒకటి ఉంటుంది. ఆ పక్షపాత బుద్ధికి అహంకారం కూడా తోడైపోయింది అనుకోండి, ఇంకా ఆ వ్యక్తిలో ఏర్పడేటటువంటి మౌఢ్యం గురించి, అతను చేసేటటువంటి దుష్కార్యం గురించి, ఆ వ్యక్తి యొక్క తెగింపు గురించి మాట్లాడడం ఎవరికీ సాధ్యం కాదు. ఇంకా ఎంతటి పాపకార్యానికైనా సమకడతాడు. అందులో సహజంగా అహంకారగ్రస్తుడు అనుకోండి, దానికి తోడు ఇటువంటి క్రోధం కూడా తోడై పక్షపాతంతో కలిసిందనుకోండి, ఇంకా ఆ వ్యక్తి ఎటువంటి మార్గంలో ప్రయాణిస్తాడు అనేటటువంటిది నిర్ణయించడం ఎవరికీ శక్యం కాదు. ఆ అహంకారానికి అర్థము ఉండదు. మనిషి అహంకరించడానికి నాలా చూడగలిగిన వాడు లేడంటారా? మనకన్నా బాగా చూడగలిగినది గ్రద్ద ఉంది. గ్రద్ద ఎక్కడో ఆకాశంలోంచి కింద వెడుతున్నటువంటి చిన్న కోడి పిల్లను కూడా చూడగలదు. మనకన్నా బాగా కంటి శక్తి కలిగినటువంటి గ్రద్ద ఉంది. పోనీ మనకి చెవులేమన్నా చాలా గొప్ప అనుకుందామా? మనకన్నా బాగా వినగలిగినటువంటి పాము ఉంది. పాము అంత చక్కగా శబ్దాన్ని వినగలదు. లేదు, మనం మిగిలినటువంటి ప్రాణుల కన్నా ఏదో రుచి చెప్పడంలో, నాలుకని వాడుకోవడంలో చాలా చాలా గొప్ప ప్రాణులము అందామా అంటే, రుచి మనకన్నా బాగా చెప్పగలిగినటువంటి ప్రాణులు, రుచితో మమేకమయ్యేటటువంటి ప్రాణులు చేపలాంటివి ఎన్నో ఉన్నాయి. పోని స్పర్శ చేత మనం ఏమైనా గొప్పవాళ్ళం అనుకుందామా అంటే, స్పర్శేంద్రియం మనకన్నా బాగా పనిచేసేటటువంటి ఏనుగులాంటి జంతువులు లోకంలో ఎన్నో ఉన్నాయి. అసలు ఇవేవీ కాదు, పోనీ చాలా అందంగా ఎప్పటికీ ఉండిపోతారు అనుకుందామా అంటే, ఎంత అందంగా ఉన్న శరీరమైనా వయసు అయిపోయి జర్జరీభూతం అయిపోతే చూడడానికి భయమేసేటట్టుగా తయారైపోతుంది. కానీ అదే ఒక నెమలి ఉందనుకోండి, ఎంత వృద్ధురాలైపోనివ్వండి, నెమలి అందం నెమలి అందమే. ఒక రామచిలక ఉందనుకోండి, ఎంత వృద్ధురాలైపోయినా రామచిలక అందం రామచిలక అందమే. కానీ మనిషికి అలా నిలబడగలిగిన అందం ఏముంది? లోకంలో చాలా జీవుల యొక్క వెంట్రుకలు పనికొస్తాయి. చామరీ మృగం యొక్క వెంట్రుకలతో చామరం తయారు చేసి భగవంతుడికి చామరం వేస్తారు. మన వెంట్రుకలు దేనికి పనికొస్తాయి?
ప్రాణుల యొక్క గోళ్లు పనికొస్తాయి. పెద్ద పులి యొక్క గోరు తీసి మెడలో ఆభరణంగా వేసుకుంటారు. మన గోళ్ళు దేనికి పనికొస్తాయి? కొన్నిటి చర్మం తీసి చెప్పులు లాంటివి కుడతారు, ఎద్దులు మొదలైనటువంటి వాటి చర్మంతో. మన చర్మం దేనికి పనికొస్తుంది? నిజంగా చెప్పాలంటే సృష్టిలో ఉన్న ఇతర ప్రాణులతో పోలిస్తే మనిషి ఏ విధంగా గొప్పవాడు అంటే, మనిషి చాలా గొప్పవాడు అని శాస్త్రాలు చెప్పడానికి కారణం ఏది మంచి ఏది చెడు అన్నది శాస్త్రాన్ని ఆధారం చేసుకుని నిర్ణయానికి రావాలి. అంతేకాని మూర్ఖత్వంతో ప్రవర్తించడానికి మనుష్య శరీరం ఎందుకు? మౌఢ్యంతో బ్రతికేస్తాను అంటే దానికి మనుష్యుడు అని అనిపించుకోడు. శరీరం మనిషి శరీరమేమో కానీ లోపల అలవిమాలినటువంటి మూర్ఖత్వం అలవాటైపోయింది అనుకోండి, దానివల్ల పశువు కన్నా హీనుడైపోతాడు తప్ప ఏ విధంగానూ ఉత్కృష్టమైనటువంటి ప్రాణి అని అనిపించుకోడు. భగవంతుడిచ్చినటువంటి వివేకాన్ని, భగవంతుడిచ్చినటువంటి బుద్ధిని, భగవంతుడిచ్చిన శాస్త్రాన్ని, భగవంతుడిచ్చినటువంటి గురువుని గట్టిగా పట్టుకుని జీవితంలో అభ్యున్నతి పథంలో ప్రయాణం చెయ్యాలనేటటువంటి తాపత్రయం కలిగినటువంటి వాడు మనుష్యుడనిపించుకుంటాడు తప్ప అహంకారగ్రస్తుడై మౌఢ్యంతో ప్రవర్తించేటటువంటి వ్యక్తి గురించి ఎవరు చెప్పగలరు? భారతంలో అటువంటి సందర్భమే ఒకటి జరిగింది. అశ్వత్థామ పరమశివుని యొక్క అనుగ్రహం చేత ద్రోణాచార్యుల వారికి జన్మించినటువంటి వ్యక్తి. ఇప్పటికీ భారతదేశంలో ద్రోణాచార్యుల వారు తపస్సు చేసిన ప్రదేశము అని చెప్పబడేటటువంటి దేవాలయం ఒకటి ఉంది. డెహ్రాడూన్ దగ్గర నుంచి ముస్సోరీ వెడుతుంటే చాలా చల్లగా ఉంటుంది. అంత హిమవత్ పర్వత ప్రాంతం, అనేకమైనటువంటి లోయలు, లోయల్లో సరోవరాలు ఉంటాయి. అవి ఓషధీతత్వం కలిగినటువంటి కొండల్లోకి వెళ్ళి నీరు నిలబడుతుంది. అందులో చాలామంది దిగి స్నానాలు ఆడుతూ ఉంటారు కూడా. ఆ మార్గంలో వెడుతున్నప్పుడు ఒక చోట కొద్దిగా పక్కకి వెడితే ఒక శివాలయం ఉంది. ఆ శివాలయంలో శివలింగానికి నేను దర్శనానికి వెళ్ళినప్పుడు జరిగినటువంటి సన్నివేశం, నేను దర్శనానికి వెళ్ళడానికి ఒక గంట ముందు జరిగిందని వాళ్ళు చెప్పింది. ఒక పెద్ద పాము ఒకటి పాకుతూ వచ్చి శివలింగాన్ని చుట్టుకుంటుంది. ఇప్పటికీ అది అలా చుట్టుకుని ఉంటుందిట. అప్పుడప్పుడు మళ్ళీ మనుష్యుల మధ్యలోంచే బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడే ఒక చిన్న గుహ ఉంటుంది, చల్లగా ఉంటుంది ఆ గుహ. అందులోనే ద్రోణాచార్యుల వారు తపస్సు చేశారని, అక్కడే పరమశివుడు ఆయనకి సాక్షాత్కరించాడని, ఆ కారణం చేతనే అశ్వత్థామ ప్రభవించాడని చెప్తారు. అటువంటి అశ్వత్థామ శివానుగ్రహంతో జన్మించినవాడు. అయినా విశేషమైనటువంటి అహంకారం, అర్థం లేనటువంటి క్రోధానికి వశుడైపోయాడు. దుర్యోధనుడు మరణించాడు. భీముడు తన గదాదండంతో కొట్టినటువంటి కారణం చేత తొడలు విరిగి ఆ దుర్యోధనుడు యుద్ధభూమిలో పడిపోయాడు. మిగిలినటువంటి వాళ్ళందరూ మరణించారు.
కౌరవుల వైపు మిగిలిన వాళ్ళెవరు అంటే అశ్వత్థామ మిగిలాడు, కృతవర్మ మిగిలాడు, కృపాచార్యుడు మిగిలాడు. ఈ ముగ్గురే మిగిలేరు. ఈ ముగ్గురే మిగిలినటువంటి సమయంలో అశ్వత్థామ వాళ్లతో కలిసి పాండవుల యొక్క శిబిరం వైపుకు వెడుతున్నాడు. కృష్ణ పరమాత్మ రథంలోంచి ఒక్కసారి దిగ్గున దూకారు. ఆయన దూకగానే రథం భగ్గున కాలిపోయింది. అర్జునుడు ఆశ్చర్యపోయి నా రథం ఎందుకు కాలిపోయింది అని అడిగాడు. ఇప్పుడేమి, యథార్థమునకు భీష్మ ద్రోణ కర్ణాది వీరులు ప్రయోగించినటువంటి అస్త్రబలం చేత నీ రథం ఏనాడో దగ్ధమైపోయింది. కానీ నన్ను నమ్ముకుని నువ్వు యుద్ధం చేస్తున్నావు. నేను ఎదర సారథిగా ఉండగా, నువ్వు రథివై ఉండగా నువ్వు నశించడాన్ని నేను అంగీకరించను. భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి వాడు పొందేటటువంటి రక్షణ అది. కాబట్టి ఈ రథము దగ్ధము కాకుండా ఆపాను. కానీ అస్త్రములకు ఒక గౌరవం ఉంటుంది. అవి ఇన్ని అస్త్రములు ఈ రథం మీద పడిన తరువాత ఇది దగ్ధము కాకపోతే అస్త్రముల మర్యాద అవమానింపబడుతుంది కనుక ఇప్పుడు ఈ రథము కాలిపోవడానికి అనుమతించాను, అందుకు కాలిపోయిందని చెప్పాడు. అశ్వత్థామ ఏ రోజు రాత్రి విజృంభిస్తాడని కృష్ణ పరమాత్మ నిర్ణయం చేసుకున్నాడో ఆ రోజున తన యొక్క రథాన్ని తీసుకురమ్మని చెప్పి దారుకుణ్ణి, అంటే తన సారథిని, ఆ రథంలోకి కృష్ణ పరమాత్మ, సాత్యకి, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఎక్కారు. పైకి లౌకికంగా ఆయన చెప్పిన కారణం ఏమిటంటే, దుర్యోధనుడు ఇంచుమించు మడసిపోయాడు, ఇక ఆఖరి ప్రాణంతో ఉన్నాడంతే, కాబట్టి మరణించినట్టే లెక్క. మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు, అసలు పెద్ద పెద్ద వీరులందరూ పడిపోయారు. కాబట్టి విజయము కరతలామలకమైపోయింది. ఇంకా మిగిలిన వాళ్ళెవరు అంటే ఒక్క అశ్వత్థామ ఉన్నాడు, కృపాచార్యుడున్నాడు, కృతవర్మ ఉన్నాడు. వీళ్ళు ముగ్గురే ఉన్నారు. వీళ్ళు ముగ్గురు చెయ్యగలిగినంత పెద్ద ప్రమాదం ఏం లేదు. కాబట్టి ఇంతకాలం మనం యుద్ధం చేసినా ఇప్పుడు యుద్ధంలో గెలిచామని నిర్ణయం చేసుకోవచ్చు. అందుకని పాండవులు పడుకునేటటువంటి శిబిరములలో పెద్ద విజయోత్సవం నడుస్తోంది. కృష్ణుడు అన్నాడు, సాధారణంగా మనం గెలిచామన్నప్పుడు బయట ఎక్కడ ఏం జరుగుతోందన్న విషయంలో పరాకుగా ఉండడం లోపిస్తుంది. మీరు యుద్ధంలో గెలిచారు, కానీ ఇంకా కొద్ది మంది ఉన్నారు. వాళ్ళు తీవ్రమైన పగ ఎవరి మీద పెట్టుకుంటారు అంటే పాండవుల మీద పెట్టుకుంటారు, వీళ్ళు ఉండడానికి వీల్లేదని. కాబట్టి ఇవాళ రాత్రి ఇక్కడ యుద్ధ భూమిలో ఉన్నటువంటి శిబిరంలో పడుకోవడం మంచిది కాదు. ఏమో ఏమైనా జరగవచ్చు రాత్రి. కాబట్టి మనం ఇక్కడ ఉండకుండా ఉంటే ప్రమాదం తప్పుతుంది. కాబట్టి మీరు రథం ఎక్కండి, మనందరం కలిసి ఓఘవతీ నదీ తీరానికి వెడదాం. చల్లటి గాలి వేస్తూ ఉంటుంది. అక్కడ మీరు, నేను, సాత్యకి కొంతసేపు మాట్లాడుకుని తరువాత విశ్రమిద్దాం.
వాళ్ళు కృష్ణుడు చెప్పిన మాట కాదనరు కాబట్టి వెంటనే కృష్ణుడి యొక్క రథాన్ని అధిరోహించారు. ఓఘవతీ నదీ తీరానికి పాండవులు వెళ్ళిపోయారు. ఉపపాండవులు శిబిరంలో ఉన్నారు. ఉపపాండవులు అంటే ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఐదుగురు ద్రౌపదీదేవి యందు పొందినటువంటి సంతానం. వాళ్ళు కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు యుద్ధం చేసి విజయాన్ని సాధించిన ఉత్సాహంతో ఉన్నారు, బడలికతో ఉన్నారు. అలాగే సర్వసైన్యాధిపతి అయినటువంటి దృష్టద్యుమ్నుడు ఉన్నాడు శిబిరంలో. అలాగే భీష్మాచార్యుల వారి మరణానికి కారణమైనటువంటి శిఖండి ఉన్నాడు. వీళ్ళందరూ మంచి ఉత్సవం చేసుకుంటూ పెద్ద పెద్ద కేకలేస్తూ సంతోషంగా ఉన్నారు. ఎక్కడ గెలుపుందో అక్కడ అలా ఉంటుంది కదా వాతావరణం. అశ్వత్థామ కృపాచార్యుడితోటి కృతవర్మతోటి కలిసి పాండవ శిబిరముల వైపుకి వచ్చాడు. గొప్ప విజయోత్సవం, వాళ్ళ యొక్క కేకలు, వాళ్ళ సంతోషం వినపడ్డాయి. అపారమైన క్రోధాన్ని పొందాడు. నా తండ్రిని చంపినటువంటి దృష్టద్యుమ్నుడు లోపలున్నాడు, భీష్మాచార్యుల వారి మరణానికి కారణమైనటువంటి శిఖండి ఉన్నాడు, పాండవులు కూడా ఉన్నారు అనుకున్నాడు, కృష్ణుడు ఉన్నాడు అని ఎలాగైనా వాళ్ళని తుదముట్టించాలి అని అనుకున్నాడు. కానీ పాండవుల శక్తి సామర్థ్యాల ముందు, పాండవుల అస్త్రబలం ముందు తానెక్కడ నిలబడతాడు? ఆగ్నేయాస్త్ర ప్రయోగం చేస్తే అర్జునుడు ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రము చేత ఆగ్నేయాస్త్రము ఉపశమించి నరనారాయణులైనటువంటి కృష్ణార్జునులను చెనకలేకపోతే బాధపడుతుంటే వ్యాసుల వారు వచ్చి వాళ్ళు గత జన్మలలో లింగాకారమును పూజించిన వాళ్ళు, వాళ్ళని నువ్వేం చెయ్యలేవు, వాళ్ళకి సర్వకాలముల యందు నారాయణుడైన కృష్ణ భగవానుడి యొక్క పరమేశ్వరుని యొక్క రక్ష ఉన్నది అని చెప్పాడు. కాబట్టి ఎలా చంపాలి ఆలోచన చేశాడు. శిబిరంలో చాలా హడావిడిగా ఉంది, తమని ఎవరైనా గుర్తుపడితే ప్రమాదం, అందుకని అక్కడి నుంచి కొద్దిగా దూరంగా జరిగిపోయారు. జరిగిపోయి ఒక మర్రి చెట్టు కింద ముగ్గురు పడుకున్నారు. ఎవరికి నిద్ర పట్టేస్తుంది అంటే ఎవరి మనసు వ్యగ్రతతో లేదో, ఎవరు రోగభూయిష్టమైన శరీరంతో లేడో అటువంటి వాడు నిద్రపోతాడు. కృతవర్మ అలాగే కృపాచార్యుల వారు నిద్రపోయారు. అశ్వత్థామకి నిద్ర పట్టలేదు. ఎలాగైనా పాండవులను ఉగ్గడించాలి, ఎలాగైనా దృష్టద్యుమ్నుణ్ణి సంహరించాలి, ఏం చెయ్యాలని కళ్ళు తెరుచుకుని మర్రి చెట్టు కింద పడుకున్నారు కదూ, పైన మర్రి చెట్టు కొమ్మల వంక చూస్తూ ఆలోచిస్తున్నాడు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక గుడ్లగూబ వచ్చింది, పెద్ద గుడ్లగూబ. కాకులున్నాయి ఆ మర్రి చెట్టు మీద. ఆ కాకులన్నీ బాగా చీకటి పడిపోయింది కాబట్టి నిద్రపోతున్నాయి. ఆ వచ్చినటువంటి గుడ్లగూబ తన యొక్క రూపాన్ని సంక్షిప్తం చేసి, అంటే రెక్కలవి దగ్గరికి తీసుకుని చిన్నదై ఒక్కొక్క కొమ్మ దగ్గరికి వెళ్ళి నిద్రపోతున్నటువంటి కాకులన్నిటినీ కూడా తన వాడి ముక్కుతో గాడ వేసి కొన్నింటి వెన్నుపాములు విరిచేసింది, కొన్నింటికి గుండెలు చీల్చేసింది, కొన్నింటికి కడుపులు చీల్చేసింది. అన్నిటినీ సంహరించి మాంసపు ముక్కలన్నీ మర్రి చెట్టు కింద పడిపోయేటట్టుగా విజృంభించి కాకసంహారం చేసింది. ఇది చూశాడు అశ్వత్థామ. ఓహో, నాకు ఈ గుడ్లగూబ పాఠం చెప్తోంది, వాళ్ళు లేచి ఉన్నప్పుడు వాళ్లతో నేను యుద్ధం చెయ్యలేను, వాళ్ళ యొక్క అస్త్ర సంపద ముందు నా శక్తి సరిపోదు. ఇప్పుడు అందరూ నిద్రపోతూ ఉంటారు, గాఢ నిద్రలో ఉంటారు, అర్ధరాత్రి అవుతోంది కాబట్టి ఇప్పుడు నేను విజృంభించి లోపలికి వెళ్ళి అందరినీ సంహరించాలి. ఎంతటి క్రోధమూర్తి అయిపోయాడంటే ఇక అతని ఆలోచనలన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయాయి. యుక్తాయుక్త విచక్షణ మరిచిపోయాడు. భారతంలో మహాభయంకరమైనటువంటి సన్నివేశం నడిచింది. కృతవర్మని ఆ పక్కనున్నటువంటి కృపాచార్యుల వారిని లేపాడు. ఇప్పుడు నేను వెళ్ళి పాండవ శిబిరాల మీద పడాలనుకుంటున్నాను, వాళ్ళందరినీ మట్టు పెట్టాలనుకుంటున్నాను, మీరిద్దరూ కూడా సహకారం చేయడానికి నాతో రావలసింది అని అడిగారు. వాళ్ళిద్దరూ నిద్రలో లేచి తెల్లబోయి, ఇంత అఘాయిత్యానికి ఒడిగడతావా, ఇంత అధర్మ యుద్ధం చేస్తావా, నిద్రపోతున్న వాళ్ళని చంపేస్తావా, ఇంత పాపానికి ఒడిగట్టచ్చా? కాబట్టి మా మాట విను. ఒకవేళ నీకు అంతగా ప్రతీకారం తీసుకోవాలి అని ఉంటే ఇక్కడి నుంచి బయలుదేరి మనం ధృతరాష్ట్ర మందిరానికి వెడదాం. ధృతరాష్ట్రుణ్ణి, గాంధారీదేవిని, విదురుణ్ణి సంప్రదిద్దాం. వాళ్ళు ముగ్గురు పెద్దలు కనుక వాళ్ళు ఎలా మార్గనిర్దేశనం చేస్తే అలా చేద్దామన్నారు. కానీ విశేషమైన ఆవేశంతో ఉన్న అశ్వత్థామ అదేది వినడానికి సిద్ధంగా లేడు. పిచ్చి కోపానికి వశపడిపోయాడు అనుకోండి, అపారమైనటువంటి అసూయ ప్రబలిపోయిందనుకోండి, యుక్తాయుక్త విచక్షణ చచ్చిపోతుంది. అసలు ఇలా ప్రవర్తించచ్చా, మనం ఇటువంటి పనులు చెయ్యొచ్చా అన్న ఆలోచన కూడా ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే ఆ జన్మ ఒక్కదానికి సరిపోదు ఆ పాపం. పరమ భయంకరమైనటువంటి ఆ పాపమునకు తగిన మూల్యాన్ని చెల్లించి తీరవలసిందే. కాబట్టి ఇప్పుడు చాలా క్రూరమైన నిర్ణయాన్ని తీసుకుని ధృతరాష్ట్రుణ్ణి కానీ గాంధారిని కానీ సంప్రదించడానికి, విదురుణ్ణి సంప్రదించడానికి అంగీకరించకుండా, మీరు నాతో వస్తే రండి, లేకపోతే లేదు, నేను దుర్యోధన ప్రభువు ఇంకా ఎక్కువ కాలం బ్రతకడు, తొడలు విరిగి నెత్తుటి మడుగులో ఉన్నాడు, ఆయన ప్రాణోత్క్రమణం అయ్యే లోపల శుభవార్త చెప్పాలి, నేను మహావీరుల్ని కొంతమందిని చంపేశానని, పాండవుల్ని సంహరించానని.
కాబట్టి మీరు నాతో వస్తే రండి, లేకపోతే లేదన్నాడు. అలా ఒక్క వీరుణ్ణి విడిచిపెట్టి తాము దూరంగా ఉండడం ఇష్టం లేనటువంటి కృతవర్మ కృపాచార్యుడు అశ్వత్థామని అనుగమించారు. పాండవ శిబిరాల దగ్గరికి వెళ్ళారు. ఒక మహాభూతం ఒకటి అడ్డొచ్చింది. అది సాక్షాత్తు రుద్రుడు పరమశివుడు. ఆ మహాభూతం అడ్డొచ్చి అశ్వత్థామతో యుద్ధం ప్రారంభం చేసింది. ఈయన ఎన్ని అస్త్రములు ప్రయోగించినా, ఎన్ని బాణములు ప్రయోగించినా ఆ ఎదురుగుండా ఉన్నటువంటి మహాభూతం వీటన్నిటినీ కూడా స్వీకరించేసింది. అసలు యుద్ధం చేయలేకపోయాడు అశ్వత్థామ. అప్పుడు అర్థమైంది, ఆ ఉన్నది సామాన్యమైన భూతము కాదు అని. అప్పుడు ఆ ప్రాణి మాట్లాడింది, నేను సాక్షాత్తు రుద్రుడను, కృష్ణుడి యందు నాకు అపారమైనటువంటి అనురక్తి ఉంది. కృష్ణుడికి పాండవులంటే ప్రేమ. పాండవ సంబంధీకులందరూ కూడా ఈ శిబిరంలో నిద్రపోతున్నారు. కృష్ణుడిక్కడ లేకపోయినా, కృష్ణుడిక్కడ ఉన్నా కూడా నేను కృష్ణుడికి, కృష్ణుడి చేత రక్షింపబడేటటువంటి పాండవులకు సర్వకాలముల యందు రక్ష కల్పిస్తూ ఉంటాను. కాబట్టి నన్ను దాటి నువ్వు లోపలికి వెళ్ళలేవు. ఆయన చూశాడు. వెంటనే ఉత్తర క్షణంలో శివానుగ్రహం పొందాలి అని నిర్ణయించుకుని హేయమైనటువంటి మార్గాన్ని అవలంబించాడు. అక్కడ ఒక మంట మండుతోంది. అది తన శరీరం దహించడానికి సరిపోదని రథం మీద ఉన్నటువంటి ధనస్సులు బాణములు అన్నీ తీసుకొచ్చి మంటలో వేసి తానక్కడ కూర్చుని మనసులో పరమేశ్వరుణ్ణి విశేషంగా ఆరాధన చేసి, నాకు గెలుపు లభించి తీరాలి, ఇవాళ రాత్రి నీ రుద్రాంశ నా యందు ప్రవేశించాలి, లేదా నేను నా ప్రాణములను నీకు బలిదానం చేసేస్తాను అని అగ్నిహోత్రంలోకి దూకేస్తున్నాడు. ఏ ధర్మం ఆ ధర్మమే. ఆరాధన చేసినప్పుడు అనుగ్రహం.